హాయ్ గైస్, సో మనమైతే సంక్రాంతికి వస్తున్నాం మూవీ రివ్యూ అయితే వచ్చేసాం. ఏంటి 11-12 అవుతుంది, ఇప్పుడే మూవీ రివ్యూ ఎలా దొరికింది మీకు అంటారా? ఏ టైం చేసి హైదరాబాద్లో పడ్డాయి, ఎప్పటిలాగే ఫ్రెండ్ అడుక్కున్నాం. మా ఊర వెంకటేశ్వర థియేటర్, వెంకటేశ్వర కాదు రాఘవ థియేటర్ ఉంటుంది. సరే ఏముంది, వాకింగ్లో వెళ్ళి తీసుకొచ్చే టికెట్లు ఎంతసేపట్లో దొరుకుతాయి అన్న నమ్మకంతో ఉండే నేను. తీరా చూస్తే అంత ఫాస్ట్ ఫీలింగ్ అయిపోయింది, ఒక్కట్లేదు. ఇంకా సరే హైదరాబాద్లో ఎట్లున్నాయి బుక్ my show status అని చూస్తే, గోకుల్ థియేటర్ రాడ్ సింగిల్ స్క్రీన్స్లో ఒకటి, అంటే ఇప్పుడు కొత్త రెనోవేట్ చేస్తారు, ఒకప్పుడు అంత బాగుండకపోతుండే. ఆ థియేటర్ కూడా 4 out of 4 shows full పడ్డాయి. టిఎన్ఆర్ కొంపల్లి దగ్గర ఒకటి ఉంటుంది ఐనాక్స్, దాంట్లో 4 అన్ని అరౌండ్ 10 to 15 shows అన్ని ఫుల్ పడ్డాయి. సుధా సినిమాస్ మన ఓల్డ్ సిటీలో ఉంటుంది, అది ఓన్లీ పెద్ద పెద్ద సినిమాలు, సీక్వెల్స్, బాహుబలి 2, పుష్ప 2 లాంటి వాటికి ఫుల్ పడతాయి. ఆ థియేటర్లో అన్ని ఫుల్స్ పడ్డాయి. సంధ్యాల పొద్దు పొద్దున్నే ఏమంటారు పండగ బట్టలతో వచ్చి సినిమాలు చూస్తున్నారంట మా ఫ్రెండ్స్ చెప్తున్నారు. అలా ఏమవుతుందిరా ఏంట్రా ఈ హైప్ అంతా, అసలు సినిమా బాగుందా అంటే సర్ప్రైజింగ్లీ బాగుందంట, కామెడీ పండిందంట. ఏం లేదండి సింపుల్. venkatesh గారి పేరు రాజు. అయితే స్టోరీ అనేది ట్రైలర్లో ఉన్నా చెప్తున్నా, వేరేదేం చెప్పట్లేదు, నిన్నట్లాగా వేసుకోకండి. సో venkatesh గారి పేరు రాజు, ఆయన ఒక కాపు. దాని తర్వాత మీనాక్షి చౌదరి ఆయన జూనియర్. ఆ అమ్మాయికి ఈయనకు లవ్ ట్రాక్ ఉండి ఉంటుంది. దాని తర్వాత ఈయన ఇవన్నీ వద్దు మనకి ఇవన్నీ వద్దు అని చెప్పి ఊరికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటూ ఉంటుంటాడు. సో అయితే ఈ మీనాక్షి అనే ఆమెకి మళ్ళీ తనకి ఒక టాస్క్ అసైన్ చేస్తారు పోలీసులు, ఎవరినో కిడ్నాప్ చేసిన టాస్క్. మళ్ళీ ఇతని దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడుగుతుంది. అసలు ఇతను ఏం చేస్తున్నాడు, ఐశ్వర్య రాజేష్ని పెళ్లి చేసుకున్నాక ఎట్లున్నాడు, వీళ్ళిద్దరి స్టోరీ ఏంటి, వాళ్ళిద్దరి స్టోరీ ఏంటి, అసలు ఏంటి ఇదంతా అనేది సినిమా అంతా. ఆ కిడ్నాప్ ఎవరు చేసిరు, venkatesh హెల్ప్ చేసినా లేదా అని. సో ఫస్ట్ థింగ్, venkatesh గారు family director Anil Ravipudi, family story, సంక్రాంతికి వస్తున్నాం మంచి family related songs, Godari Gattu మీద సంక్రాంతికి వస్తున్నాం, sankranthi blockbuster పొంగల్, ఇట్లా సాంగ్స్ చాలా బాగున్నాయి, మ్యూజిక్ చాలా బాగుంది. Family director, family movie, family season, families అందరూ ఎగబడి ఎగబడి తీసుకు వెళ్తున్నారు సినిమాలకి. Literally second day third day కూడా అడ్వాన్స్ ఫుల్స్ చాలా పడుతున్నాయి. One of the highest grosser అయితే venkatesh గారికి అయితే. సో సినిమా పరంగా అయితే సినిమా చాలా అంటే చాలా బాగుంది. నాకు క్రింజ్ కామెడీ నచ్చదు, anil ravipudi కామెడీ నాకు పర్సనల్గా నచ్చదు. భగవంత్ కేసరిలో నచ్చింది, F2లో నచ్చింది, F3లో నాకు అంత నచ్చలేదు. ఇది better than F3, not greater than F2 అని అంటున్నారంట. నా ఫ్రెండ్ అయితే అదే చెప్పిండు. సినిమా అయితే చాలా బాగుంది, ఫ్యామిలీస్తో వెళ్ళండి, మంచి సంక్రాంతికి టైం స్పెండ్ చేయండి. లాజిక్లు అవన్నీ పెద్దగా పట్టించుకోకండి, బుర్ర ఉంటుంది కదా అది తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పడేసి వెళ్ళండి, మంచిగా నవ్వుకోండి, ఫ్యామిలీ అందరూ వెళ్ళి సినిమా చూడండి, నవ్వుకోండి, ఎంజాయ్ చేసుకుని రండి అంతే. సో టెక్నికాలిటీస్ గురించి వస్తే ప్రొడక్షన్ వాల్యూస్ మరీ చీప్ ఉన్నాయని అంటున్నారు, సీరియల్ లెవెల్ ప్రొడక్షన్ వాల్యూస్ అంట. ఇంట్లో సీరియల్ చూసే వాళ్ళకి అది సరిపోతుందని తీసాడేమో కానీ, ఇప్పుడు అంతా రెవెన్యూ వస్తుంది మీకు మూవీకి, కొద్దిగా గొప్ప కొంచెం పెట్టాల్సిండే, కానీ స్టిల్ ఓకే ఫైన్, చల్తా హై తో చల్తా హై అన్నట్లే ఉంది ప్రొడక్షన్ వాల్యూస్ అయితే. మ్యూజిక్ భీమ్స్ సెసిరోలియో సాంగ్స్ చాలా బాగా ఇచ్చాడు. ఆ గోదావరి ఘటన సాంగ్ మొత్తం ప్రమోషన్స్ అదే చేసేసింది. Even DOP was okayish, good to okayish, మరి అంత కేక్ కేక్ అనేటట్లేదు కానీ బాగానే ఉందంట. సో మ్యూజిక్ డిపార్ట్మెంట్ చాలా బాగా చేశారు. అండ్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఈ మూవీకి ఎవరు చేశారో కానీ ప్రమోషన్స్ అయితే మా ఊర్లో ఏ సినిమాకి ఆటోలో వచ్చి కూడా ప్రమోట్ చేయలేదు. నిన్న సంక్రాంతికి వస్తున్న మూవీ రేపు పొద్దున్న రిలీజ్ ఉందని చెప్పి నిన్న ఆటో వేసుకుని ఊరంతా తిరిగాడు. Crazy crazy guys. So హైదరాబాద్లో అన్ని హౌస్ఫుల్స్ ఏంటో, మా ఊర్లో 4 లైక్ 10 షోస్కి 10 హౌస్ఫుల్స్ ఏంటో, మార్నింగ్ 8 AM షోకి మొత్తం అందరు పండగ బట్టలు రావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. హైప్ ఏంటో నేను కూడా చూడాలి, నాకు కూడా నచ్చుద్దేమో. ఆబ్వియస్లీ మా ఫ్రెండ్స్కి అయితే చాలా చాలా బాగా నచ్చింది. సో తెలుసు కదా, మీరైతే పక్కా వెళ్ళి చూడండి సంక్రాంతికి వస్తున్న మూవీ సంక్రాంతికి చూడండి. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you. ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ వీడియో ఏమైంది అటు ఇటు అని అంటున్నారు, అది కూడా వచ్చేస్తుంది. బాయ్.